నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పాకిస్తాన్కి గూఢాచార్యం చేస్తున్న వెధవలు భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో దొరికిపోతున్నారు. అలాగే పాక్ కోసం గూఢాచార్యం చేసి భారత్ను అస్థిరపరచాలనుకున్న వారణాసి నివాసి తుఫైల్ అలాం 45 సంవత్సరాల ఈ వ్యక్తిని ఉత్తరప్రదేశ్ ఉగ్రవాద నిరోధక దళం అరెస్ట్ చేసింది. వీడెంత డేంజరస్ అంటే వీడి లక్ష్యం ఏంటంటే ఇస్లామీకరణే వీడి లక్ష్యమట. radical islam ప్రచారాన్ని వ్యాప్తి చేస్తూ భారత్ని అస్థిరపరిచేందుకు ప్రయత్నాలు చేస్తున్నాడట. డిజిటల్ రాడికలైజేషన్, మత మార్పిడి, సరిహద్దు గూఢాచార్యం పెరుగుతున్న నేపథ్యంలో తుఫైల్ అలాం అరెస్ట్ కీలక పరిణామంగా మారింది. దోషీపురా ప్రాంతంలో నివసించే తుఫైల్ పై యూపీ ఐటీఎస్ విభాగం చాలా రోజులుగా నిఘా పెట్టింది. అన్నీ నిర్ధారించుకున్న తర్వాతే ఐటీఎస్ అరెస్ట్ చేసింది. తుఫైల్ భారత్లో గూఢాచార్యం చేస్తూ రాజ్ఘట్, నమోఘట్, జ్ఞానవాపి, జమా మసీద్, ఎర్రకోట ఫోటోలను పాక్ నెంబర్లకు పంపించాడు. ఎంత డేంజరస్ చూడండి. ఇస్లామీకరణే లక్ష్యం, radical islam బోధన. దీనికోసం సోషల్ మీడియాని ఉపయోగించుకొని radical islam ని ఎలా ప్రచారం చేస్తూ డిజిటలైజ్ ద్వారా భారతదేశాన్ని అస్థిరపరచడానికి ప్రయత్నం చేయడం ఒక వంతుగా చేస్తుంటే, మరొక వైపు నుంచి భారత్లో ఉత్తరప్రదేశ్లో ఉన్న ముఖ్యమైన ఫోటోల ప్రదేశాలను పాకిస్తాన్ నెంబర్లకు పంపిస్తున్నాడు. ఐటీఎస్ అధికారుల సమాచారం ప్రకారం తుఫైల్ పాకిస్తాన్ ఐసీసీ ఏజెంట్లు నిర్వహించే వాట్సాప్ గ్రూపుల్లో చురుకైన సభ్యుడిగా తెలుస్తోంది. ఈ గ్రూపులో కేవలం మత విద్వేషాలు రగిలించడం, భారత్ నుంచి ఉగ్రవాద సానుభూతి పరులను నియమించడమే లక్ష్యంగా ఈ గ్రూపులు సాగుతున్నాయి. దాదాపు 600 మంది సభ్యులు ఈ గ్రూపుల్లో ఉన్నారు. బాబ్రీ మసీదు కూల్చివేతను ప్రస్తావిస్తూ రెచ్చగొట్టే కంటెంట్ని కూడా ఈ గ్రూపుల్లో పంపేవారు. అలాగే భారత్లో షరియా చట్టాన్ని విధించాలని కూడా పిలుపునిచ్చాడు. అలాగే కంటెంట్లో నిషేధిత పాకిస్తాన్ తీవ్రవాది మతాధికారైన తెహ్రీక్ ఏ లబ్బాయిక్కు చెందిన మౌలానా షా రిజ్వీ వీడియోలను కూడా ఉన్నాయి. ఏటీఎస్ అతనిపై అధికారిక రహస్యాల చట్టం మరియు భారత శిక్షా స్మృతిలోని వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేసింది. ఈ కార్యకలాపాలకు ఉపయోగించిన మొబైల్ ఫోన్తో సహా డిజిటల్ పరికరాలను ఫోరెన్సిక్ విశ్లేషణ కోసం స్వాధీనం చేసుకున్నారు. సాధారణంగా జనజీవన స్రవంతిలో ఒక మురికివాడలో ఉన్న వ్యక్తిగా ఉంటూ radical ఇస్లామిక్ని డిజిటల్గా ప్రచారం చేస్తూ భారతదేశాన్ని ఇస్లామీకరణ చేయడానికి, అస్థిరపరచడానికి ఎన్ని రకాల కుట్రలు చేయాలో అన్ని రకాల కుట్రలు చేస్తూ ఐసిస్కి చాలా సన్నిహితుడుగా ఉంటూ అలాగే ఉత్తరప్రదేశ్కి సంబంధించిన అనేక చిత్రపటాలను పంపిస్తున్న దేశద్రోహులు మురికివాడల్లో ఉంటున్నారు అంటే నమ్ముతున్నారా? ఎందుకు అనంటే ఇక్కడ చాలా క్లియర్గా కనిపిస్తోంది ఈ సబ్జెక్ట్ విషయంలో, ఈ వ్యక్తి విషయంలో. ఎవరైతే తుఫైల్ ఉన్నాడో, తుఫైల్ అలాం విషయంలో చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఎక్కడో మురికివాడలో సామాన్యంగా కనిపించి ఎంత పెద్ద దేశద్రోహం చేయాలనుకున్నాడు, భారతదేశాన్ని ఇస్లామీకరణ చేయాలనుకున్నాడట. అరే నువ్వు కాదు, నిన్ను పుట్టించిన నీ అయ్యొచ్చినా సరే భారతదేశాన్ని ఇస్లామీకరణ చేయలేరు. ఇట్లా మస్తు మంది వచ్చిండ్రు పోయినరు, కాలగర్భంలో కలిసిపోయినరు. అది సాధ్యం కాదు. ఎందుకంటే ఇది ఎప్పుడు పుట్టిందో తెలియంది. నువ్వు బ్రతుకుతున్నావంటే ధర్మం వల్లే బ్రతుకుతున్నావు. మనిషి ఎలా బ్రతకాలి అని చెప్పేది. అలాంటి ధర్మాన్ని అంతం చేసి ఇస్లామీకరణ చేయాలి అనుకుంటే నీ జేజమ్మల వల్ల కూడా కాదు. అయినా ఇలాంటి దేశద్రోహులు మన చుట్టుపక్కలే ఉంటారు, వాళ్ళతో తస్మత్ జాగ్రత్త. అలా అనుమానం ఉన్న వాళ్ళ మీద వెంటనే పోలీసులకు సమాచారాన్ని కూడా ఇవ్వండి. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వైరల్గా మారడం అనేది కూడా మీ చేతుల్లోనే ఉంది. అండ్ ఆర్థికంగా చేయూతనందించి ఈ ఛానల్ని నిలబెట్టాల్సిన బాధ్యత కూడా మీ చేతుల్లోనే ఉంది. ఎందుకంటే రోజు రోజుకి మేము ఆర్థికంగా చాలా వెనకబడిపోతున్నాం. సాయం చేసే చేతి కన్నా నోటికొచ్చిన మాటలతోటి కుంగదీసే వాళ్ళే ఎక్కువైపోయారు. కాబట్టి ప్లీజ్ మీరు సపోర్ట్ చేస్తే ఈ ఛానల్తో ఎంతవరకైనా పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. సో ఆర్థికంగా సహాయం చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన సహాయం చేయొచ్చు. త్వరలోనే ఈ ఛానల్ బ్రేక్ ఈవెన్కి వెళ్ళాలి అంటే దానికి తగ్గట్టుగా ముందు కొన్ని ప్రణాళికలు ఉండాలి. దానికి ఆర్థికంతో ముడిపడి ఉంది కాబట్టి మరొకసారి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. వ్యాపారవేత్తలకు మరొక్కసారి గుర్తు చేస్తున్నామండి, చాలా మందికి చిన్న వ్యాపార ప్రకటన కోసం ఇచ్చే యాడ్ మా ఛానల్ని నిలబెడుతుంది, మీ వ్యాపారాన్ని కూడా రెండింతలు చేస్తుంది. సో వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.